మన దేశంలో ఇండియన్ రైల్వే అతిపెద్ద రవాణా వ్యవస్థ. ప్రతిరోజు లక్షల మంది ఈ రైలు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపించే ఈ రైల్వే సంస్థ ద్వారా సౌకర్యం అంతగా ప్రయాణం ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో ఎక్కువ మంది భారతీయులు ప్రతిరోజు ప్రయాణం చేస్తారు. రైల్వేలో sleeper class, general, first A C, second A C, third A C వంటి కేటగిరీలతో కోచ్లు అందుబాటులో ఉంటాయి. అయితే చాలాసార్లు రైల్వే కోచ్లు అందుబాటులో ఉండక త్వరగా భర్తీ అయిపోతాయి. అతిపెద్ద తలనొప్పిగా మారుతుంది. సమయానికి రైలు సీట్లు అందుబాటులో ఉండవు. అప్పుడు కొత్తగా చేసిన ఎం అనే కోచ్లో మీరు సీట్లు సౌకర్యవంతంగా బుక్ చేసి హాయిగా ప్రయాణం చేయవచ్చు. అదేలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి థర్డ్ ఏసీ కోచ్కు అదనంగా కొన్ని కోచ్లను చేర్చారు. వాటికి ఎం అనే కోడ్ పెట్టారు. దీంతో సౌకర్యవంతంగా రైలు ప్రయాణం చేయవచ్చు. ఇది సాధారణ ఎకానమీ కోర్సుల కంటే సౌకర్యవంతంగా, అధునాతనంగా ఉంటుంది. ఇక ఏసీ త్రీ టైర్ కంటే కొత్తది. దీని రూపకల్పన కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక three third A C economy coach ప్రతి సీటు ప్రయాణికుడికి అనుకూలంగా ఒక లైటింగ్, బాటిల్ స్టాండ్, ప్రత్యేకమైన బాత్రూమ్ కూడా అందుబాటులో ఉంటాయి. దీంతో ఏసీ త్రీలో సులభంగా ప్రయాణం చేయవచ్చు. మొత్తంగా డెబ్బై రెండు సీట్లు ఉంటాయి. అయితే ఏసీ త్రీ ఎకానమీలో మరో పదకొండు సీట్లు అదనంగా చేర్చారు. మొత్తంగా ఎనభై మూడు సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ థర్డ్ ఏసీలో కూడా ఏసీ త్రీ టైర్ మాదిరిగానే సౌకర్యవంతమైన కోచ్, ధర కూడా దానికంటే తక్కువగా ఉంటుంది. అన్ని సౌకర్యాలు ఇందులో అందుబాటులో ఉంటాయి. పెద్ద తేడా ఏమీ ఉండదు. ఎం వన్, ఎం టూ కోడ్తో పిలుస్తారు. డబ్బాలపై కూడా రాస్తారు. Thank you.